ఇప్పుడు వినీషాకి బ్లైండ్ హోల్డింగ్ నేర్పించాయి అనమాట సో అడుగుదాము ఇక్కడ గ్లాస్ కింద కలర్ బాల్స్ ఉన్నాయి సో ఏమున్నాయో వినీషాకి తెలీదు మీరు చూడండి ఏ కలర్స్ ఉన్నాయో ఓకే సో ఇప్పుడు వినీషా చెప్తుంది ఏ కలర్స్ ఉన్నాయో ఓకేనా రెడీ వెరీ గుడ్ సూపర్ వెరీ గ సూపర్ ఇప్పుడు కొన్ని ఫ్లాష్ ఫ్లాష్పాట్స్ ఇస్తాము సో విని చెప్తుంది స్టార్ట్ విత్ పిక్చర్స్ ఓకే Banana. Very good. Banana. Super. tadi. Super. Super. Now color box. Guru ni di sini mana? Kamera number di sini cakap. This is blue. Very good. The chili Very good. Yes. is mm -hmm. green and yellow. Very good, Vinny. <coughs> <me. coughs> star, star is white and blue. Very good. వెరీ గు ఏ ఏ కలర్స్ అని చెప్పి సేమ్ కలర్ ఒక చోట గుడ్ వె ఇప్పుడు ఒక కలరింగ్ ఉంది సో స్మెల్ చూసి ఈ కలరింగ్ వేయాలి ఓకేనా

కే <laughs> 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 <hye color hai di? laughs> <hye> కలర్ ఏ కలర్ పాలం ఎస్ మెమరీ మెమ్మరీగా సెండ్ చేస్తాయి నోట్స్ ఇస్తా అవి ఎంతో చెప్పాలి ఓకే హండ్రెడ్ బాగా స్మెల్ చేసి ఫైవ్ హండ్రెడ్ గట్టిగా ఫైవ్ ఫైవ్ 500 రూపీస్ నో దీని పైన ఒక నెంబర్ ఉంటది స్మెల్ చేసి వెరీ గుడ్ త్రీ సెవెన్ టూ త్రీ గుడ్ సో బుక్ ఈ బుక్ కేటా కవర్ very good ఓకే ఇప్పుడు రీడ్ చేస్తావా రీడ్ చే